వరదయ్యపాలెం మండల కేంద్రంలో Satyavedu, బుచ్చినాయుడు కండ్రిగ, వరదయ్యపాలెం మండలాలకు చెందిన పోలింగ్ బూత్ కన్వీనర్లు మరియు జేసీఎస్ కన్వీనర్ల సమావేశ కార్యక్రమంలో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి నూకతోటి రాజేష్, బుచ్చినాయుడు కండ్రిగ మండలంలోని నాయకులు, బూత్ కన్వీనర్లు పాల్గొన్నారు. జేసీఎస్ కన్వీనర్లు ప్రసాద్ పాల్ మాట్లాడుతూ మళ్లీ మన జగనన్న ముఖ్యమంత్రి కావాలంటే జగనన్న అందించిన ప్రతిఫలాలను ప్రజలకు వివరిస్తూ ఆయా మండలాల బూత్ కన్వీనర్లు, వాలంటీర్లు, గృహసారథులను కలుపుకొని ప్రతి బూత్లో అరవై శాతం ఓట్లు మనకు పడేలా చూసుకోవాలని ఆయా బూత్ కన్వీనర్లకు దిశానిర్దేశం చేశారు. ఎమ్మెల్యే అభ్యర్థి నూకతోటి రాజేష్ మాట్లాడుతూ నూట డెబ్బై ఐదు స్థానాలకు నూట డెబ్బై ఐదు గెలుపు కోసం జగన్మోహన్ రెడ్డి ఆశయాలను నెరవేరుద్దామని సిద్ధం సిద్ధం కిట్లను అందజేస్తూ Satyavedu ఎమ్మెల్యేగా నన్ను మరియు తిరుపతి ఎంపీగా గురుమూర్తిని అఖండ మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో బుచ్చినాయుడు కండ్రిగ మండలంలోని నాయకులు, మండల కన్వీనర్ ఆరణి విద్యనాథ్ రెడ్డి, పల్లమాల సర్పంచ్ గోపాల్ రెడ్డి, బొగ్గుమొడి గురునాథం, సాయినాయుడు, వత్తూరు రవిరెడ్డి, కళ్ళివెట్టు కుప్పయ్య, కంచన పుత్తూరు గురువయ్య తదితరులు పాల్గొన్నారు.
ఎవరు అన్యథా భావించకుండా మీ ఎవరికి పిలుపులు రాకుండా ఉంటే ఈసారి కూడా నా కోసము, జగనన్న కోసము మీరందరూ కూడా కొంచెం ముందుకు వచ్చి పనిచేసి మళ్ళీ మన గవర్నమెంట్ వస్తేనే మనకి మనుగడ ఉంటుంది. వేరే గవర్నమెంట్ వచ్చిందంటే వాళ్ళు ఖచ్చితంగా మనల్ని ఇక్కడ ఉంచరు. అందరూ కూడా ఐకమత్యంగా ఉండి అందరూ కూడా ఒక తాటి మీదకి వచ్చి ఖచ్చితంగా నన్ను, గురుమూర్తి గారిని, ఎంపీ గారిని గెలిపిస్తే అక్కడ జగనన్న వస్తారు. జగనన్న వస్తే సంక్షేమ పథకాలన్నీ కూడా మనకు ఉంటాయి. పేదలందరికీ కూడా ఏ గవర్నమెంట్లో లేనన్ని సంక్షేమ పథకాలు మన జగనన్న పెట్టారు. కాబట్టి మనం అందరూ కూడా ముందు జరగబోయే నలభై నలభై ఐదు రోజుల్లో జరగబోయే ఎన్నికల యుద్ధానికి మనం అందరూ కూడా సిద్ధంగా ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు ఖచ్చితంగా నలుగురు ఐదుగురు కలిసి వస్తున్నారు. వీళ్ళు పాండవులంతా ఒక దగ్గర వచ్చినట్లు తక్కువ ఉన్నా కౌరవులు ఎంతమంది ఉన్నా పాండవులే గెలిచారు. అలాగే మన జగనన్న ఒక్కడే సింగిల్గా ఆయన హ్యాండిల్ చేయగల సత్తా మన జగనన్నకు ఉంది. వాళ్ళు ఎంతమంది అయినా కానీ ఈరోజు వాళ్ళు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, బీజేపీ కలిసే అవకాశాలు కూడా ఉన్నాయి. ఒక పక్క ఆమె షర్మిలమ్మ, ఎంతమంది ఎంతమంది వచ్చినా కానీ మన జగనన్న సహకరిస్తున్నారు. కాకపోతే చిన్న చిన్న మన ఫ్యామిలీలో ఉన్నట్టే ఇక్కడ కూడా ఏదో చిన్న చిన్న ఉన్నాయి, అవన్నీ సరి చేసుకుంటాయి కొద్ది రోజుల్లో. ఖచ్చితంగా అవన్నీ కూడా సరి చేసుకొని మీకు ఎవరైనా మెంబర్స్ ఉంటే ఖచ్చితంగా నా దృష్టికి తేండి. తీసుకుని వస్తే నేను ఆ మెంబర్స్ కూడా నేను చేస్తాను. మళ్ళీ కూడా గెలిపిస్తే ఖచ్చితంగా జగనన్న గెలిపించినట్టే. కాబట్టి మీ అందరికీ కూడా మరొకసారి.